Hello everyone, so once again welcome to SSC Telugu YouTube channel. ఒక మేజర్ అప్డేట్ అయితే మనకు రావడం అయితే జరుగుతుంది. సో ఏదైతే CGL 2025 examination అనేది ఉందో అందులో ఏంటంటే ఏవైతే ఆఫీస్ సూపరింటెండెంట్ యొక్క వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ అనేవి మనం తీసేస్తున్నామని చెప్పేసి ఇంతకుముందు ఒక అనౌన్స్మెంట్ అయితే చేయడం జరిగింది. అవునా? సో మనం చూసాం ఏంటంటే ఏవైతే అప్రాక్సిమేట్లీ 5000 are 6000 vacancies ఏమో ఇవి ఉన్నాయి ఆఫీస్ సూపరింటెండెంట్, ఇవి తీసేస్తున్నారని చెప్పేసి చెప్పారు. బట్ ఇప్పుడు ఏంటంటే ఒక కొత్త అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వేకెన్సీస్ అనేవి ఇలాగే ఉంటాయని చెప్పేసి మనకేంటంటే ఇక్కడ చెప్పడం అయితే జరుగుతుంది. సో ఒక్కసారి ఆ నోటీస్ అనేది చూద్దాం. సో ఇది వచ్చేసరికి నోటీస్. సో ఈ నోటీస్ అనేది నేను మీకు మా యొక్క టెలిగ్రామ్ ఛానల్ అందులో కూడా నేను ప్రొవైడ్ అయితే చేశాను. టెలిగ్రామ్ ఛానల్ లింక్ వచ్చేసరికి కింద డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ నుంచి మీరు చూడొచ్చు. ఈ నోటీస్లో ఏముంది అసలు అది చూద్దాం ఒకసారి. సో ఇక్కడ చూడండి, correction of vacancies of office superintendent for the vacancy year 2025 reported to SSC registered. Next ఇక్కడ ఏం చెప్తున్నానంటే ఏవైతే ఆ వేకెన్సీస్ ఉన్నాయో రిపోర్ట్ అయిన వేకెన్సీస్ని ఇప్పుడు మాడిఫై చేయడానికి కుదరదు అని చెప్పేసి అంటున్నాడు. I am directed to convey that the request for revision or modification of DR vacancies in the cadre of, ఇది వచ్చేసరికి ఆల్రెడీ రిపోర్ట్ అయింది కాబట్టి it cannot be acceded. ఎందుకంటే ఆల్రెడీ రిపోర్ట్ చేశారు, రిపోర్ట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని క్యాన్సిల్ చేసే అవకాశం అనేది లేదు అని చెప్పేసి ఇక్కడ స్పెసిఫికల్గా మనకేంటంటే చెప్పడం జరుగుతుంది. సో దీని నుంచి మనం ఏం చెప్పొచ్చు అంటే మన వేకెన్సీస్ అనేవి అలా ఏవైతే రిపోర్ట్ అయిన వేకెన్సీస్ ఉన్నాయో అవి అలాగే ఉన్నాయి, అందులో ఎటువంటి చేంజెస్ అనేవి లేవు. సో చాలామంది స్టూడెంట్స్ ఏంటంటే భయపడరు, సార్ అప్రాక్సిమేట్లీ 40 నుంచి 50% వేకెన్సీస్ ఈ ఆఫీస్ సూపరింటెండెంటే ఉన్నాయి, ఇవి వెళ్ళిపోతే కాంపిటీషన్ అంటే టైర్ 1 యొక్క కట్ ఆఫ్ అనేది పెరుగుతుందా, కాంపిటీషన్ పెరుగుతుందా అనుకుంటున్నారు. కానీ ఇక్కడ వేకెన్సీస్ అనేవి అలాగే ఉన్నాయి. సో మీరు మీ యొక్క ప్రిపరేషన్ అనేది అలాగే కంటిన్యూ అయితే చేయండి, ఓకేనా? సో ఈ పీడిఎఫ్ అనేది మీరు టెలిగ్రామ్ ఛానల్ నుంచి డౌన్లోడ్ అయితే చేయొచ్చు, కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. అండ్ దాంతోపాటు మీరు ఒకవేళ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ ఎగ్జామ్స్ కనుక ప్రిపేర్ అవుతూ ఉంటే మా యొక్క అప్లికేషన్ తెలుగు ఎగ్జామ్ ప్రెప్ అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోండి. అండ్ ఇటువంటి అప్డేట్స్ అనేవి వెంటనే చూడాలి అనుకుంటే మా SSC Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? సో ఇక్కడితో ఈ వీడియో అనేది ఎండ్ అవుతుంది. Thank you very much. Have a lovely day ahead.